అన్నిటి కూడా మనం తగ్గించుకుని బ్యాన్ చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనం చేసుకుంటా ఉన్నాను. వాటన్నిటిని మనం అంటే ఈ టపాకాయలు లేదంటే వీటన్నిటిని కూడా మనం వివిధ మార్గాల్లో వేరే వాటికి వెచ్చించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అన్యథా భావించకండి. దీన్ని మనందరం కూడా ఒక రూల్గా, ఒక ట్రెండ్గా భావించి మనం ముందుకెళ్దాం. Okay, thank you so much. Next ఇప్పుడు మరి మనందరికీ తెలిసిన విషయమే, గత ఐదు సంవత్సరాల్లో పాలన ఏ విధంగా జరిగిందో మనందరం కూడా చూసాం. ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా జరగలేదు. కేవలం ఎవరన్నా మాకు సమస్య ఉందని చెప్పేసి వెళ్ళి గట్టిగా అడిగితే వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి, వాళ్ళందరూ జైలుకి పంపించాలి, అంటే భయభ్రాంతులకు గురి చేసి కక్ష సాధింపులు చర్యలు చేయాలి. వేరే పార్టీ వాళ్ళైతే ఇక అసలు వాళ్ళ గుమ్మం కూడా తొక్కకూడదు, వాళ్ళకి అండ వేసుకుంటే పని చేస్తామని చెప్పేసి ఇలా రకరకాలుగా ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేశారు. ఇక అభివృద్ధి గురించి అయితే అసలు మనం చెప్పనే అవసరం లేదు. ఎక్కడా కూడా ఎటువంటి ఇంటర్నల్గా సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఎక్కడా కూడా చేయలేదు. ఇక సంక్షేమ కార్యక్రమాలు అయితే రకరకాలుగా వాళ్ళు వాగ్దానాలు ఇచ్చేది ఒకటి, తర్వాత చేసేది ఒకటి, అలా ప్రజలందరినీ కూడా మోసం చేశారు. అదేవిధంగా మరి ప్రజలందరూ కూడా దాన్ని ఐదు సంవత్సరాల పాలన చూశారు. మరి ఈ రోజున మీ అందరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ అందరి యొక్క ఆశీస్సులతోటి మరి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని కూడా ముగ్గురు యొక్క కూటమిని, ఎన్డీఏ కూటమిని అత్యంత భారీ మెజార్టీతోటి ఈ రాష్ట్రంలోనే కనీ విని విని ఎరగని రీతిలో ఎప్పుడూ కూడా లేనంత విధంగా భారీ మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించడం చాలా సంతోషం. దానికి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరు ఏదైతే ఒక మంచి ఆశయంతో మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి అంశాలతోటే ఈరోజు పాలన సాగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏది సూపర్ సిక్స్ కానివ్వండి, ఇతరత్ర విషయాలు కానివ్వండి, కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నింటినీ కూడా మరి ఈ వంద రోజు పాలన మనందరం కూడా చూసాం. ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఉదాహరణకి ఆయన ముఖ్యమంత్రి అవగానే మొట్టమొదటిగా కొన్ని వీటి కొన్ని ఏవైతే హామీలు ఇచ్చారో వాటి మీద ఆయన సంతకాలు పెట్టడం మనందరం కూడా చూసాం. పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచుతానన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి.